కానీ ఇంకొకటి, <clears throat> Nagarjuna గారు అంటే ఎందుకు అంత?
అండ్ నాగార్జున గారు చూడ్డానికి first he has a charisma అంటారు ఆయనకి. అదంతా వదిలేసిన ఆయన పర్సనల్ లైఫ్ లో he's very silent subtle person. నాకు అబ్బాయిలు అలా ఉంటేనే ఇష్టం. అది దాని గురించి నాకు నాగార్జున గారు అంటే ఇష్టం. ఇప్పుడు బిగ్ బాస్ రావడం వల్ల అంటున్నాను అన్నది చాలా మంది అనుకున్నారు, కాదు. నాకు నాగార్జున గారి నుంచి నేను బిగ్ బాస్ చూడడానికి one of the reasons Nagarjuna గారు. ఎందుకంటే నేను ఫస్ట్ సీజన్ చూసా ఎన్టీఆర్ గారిది.
ఎన్టీఆర్ గారు చేసింది.
తను ఇచ్చి పడేస్తారు, చూసాను, గట్టిగా ఇచ్చి పడేస్తారు. తను ఆయన అంటే భయం ఉండేది. ఎలా అంటే అమ్మాయి ఇప్పుడు ఎన్టీఆర్ గారు లోపలికి వచ్చి తిట్టేవారు మనోడు, అలా ఉండేవారు.
వచ్చి క్లాస్ పీకుతారు చూడు వీకెండ్స్ లో వచ్చి. అవును. <clears throat>
అలాంటిది మళ్ళీ తర్వాత నానికి వచ్చింది. నాని ఏమో తిట్టినా దాని తర్వాత కామెడీ చేసి దాన్ని అలా కూల్ డౌన్ చేస్తారు. నాగార్జున గారు పొజిషనే చాలా పెద్దది. He's a star, he's one of the stars.
అవును అవును.
తనకి బిగ్ బాస్ లాంటి ప్లేస్ ఇస్తే తను ఈజీగా కాంట్రవర్సీ చేసొచ్చు. ఒక మాట అంటే అయిపోద్ది. అక్కడి నుంచి బిగ్ బాస్ లో తను గాని ఒక మాట అంటే, ఇప్పుడు నేను చూస్తున్నా కదా పబ్లిక్ బయట ఒక మాట కానీ బయటకు వస్తే ఆ మాట తీసుకుని ఓటింగ్స్ కట్ చేయడం కానీ, లేకపోతే పబ్లిక్ మొత్తం నెగిటివ్ అయిపోతుంది. ఒక్క కామెంట్ తను ఒక నోట్ల నుంచి వచ్చి ఊడిపడ్డ ఒక్క కామెంట్ ఆ పర్సన్ కి ఎంత ఎఫెక్ట్ అవుద్ది తన బిగ్ బాస్ జర్నీలో అని ఆలోచించి ప్రతిదీ ఆయన మాట్లాడే ముందు కానీ వెనక కానీ he use to think. నాకు అనిపించింది. ఎందుకంటే ఏది పడితే అది ఆయన మాట్లాడలేదు. ఆయనకు పొజిషన్ ఉన్నా తను కాంట్రవర్సీస్ చేయలేదు, ఫస్ట్ థింగ్. అండ్ తను తిట్టినా ఎవరినైనా ఆ తిట్టడంలో కూడా ఆయన రెస్పెక్ట్ చూపించేవాళ్ళు. నువ్వు ఇది చేసావు ఇంకా మాట్లాడకు, నువ్వు దీన్ని డిఫెండ్ చేసుకోకు, ఇంకా డ్రాగ్ చేయకు, ఎందుకంటే ఆల్రెడీ బయట చాలా డ్రాగ్ అయిపోయింది, నీకు ఇప్పుడు అర్థం కాలేదు కాబట్టి నేను సిచ్యువేషన్ లో నీకు చెప్తున్నా.
ఇంకా నువ్వు డ్రాగ్ చేయకు, లాగకు.
ఆయన తిట్టినా కూడా మళ్ళీ అదే ఎపిసోడ్ లో వాళ్ళని నవ్వించేవాళ్ళు.
అవును, డెఫినెట్ గా.
ఎందుకంటే అవన్నీ చూసిన తర్వాత నాకు ఆయన మీద రెస్పెక్ట్ వచ్చింది.
ఆయన ఎవరికి సహాయం చేసినా, ఇప్పుడు శివాజీ గారు ఉన్నారు.
అంత ఎందుకండి
శివాజీ గారికి నా ఫస్ట్ లైఫ్ స్టార్ట్ అయింది అన్నపూర్ణ, నా ఫస్ట్ చెక్ నాగార్జున గారు అన్నపూర్ణ, నా ఫస్ట్ నా ఫ్యామిలీని చూపించింది అన్నపూర్ణ స్టూడియోలో అనేసి అంతలావు చెప్పిన శివాజీ గారినే క్లాస్ స్పీకర్ ఆయన.
అలా ఎందుకు? ఇప్పుడు గంగవ్వ గారు ఉన్నారు, తన పర్సనల్ లైఫ్ లో తను చాలా కష్టపడ్డారు.
<clears throat>
బిగ్ బాస్ నుంచి వచ్చేసాక కూడా నాగార్జున గారికి ఏం అవసరం, ఇల్లు కట్టించారు తనకి.
ఇల్లు కట్టించారు.
తన మనసు ఎంత బాగుంటే తనకు చేస్తుంటారు. తను గంగవ్వ చాలా కష్టాలు పడ్డది లైఫ్ లో, తన పిల్లల గురించి కానీ అది కానీ ఇది కానీ అవన్నీ తను పర్సనల్ గా తీసుకోకుండా ఆ షోయే కదా వదిలేసి ఉంటే ఎవరు అడిగేవాళ్ళు కాదు. గంగవ్వ కూడా తనని అడగలేదు నాకు ఇలా ఉందండి సిచ్యువేషన్ అని. తెలుసుకుని వెళ్ళి డబ్బులు ఇచ్చి కట్టిపిచ్చి ఇల్లు కట్టే వరకు తను అక్కడే ఉన్నారంట. He used to go and visit the construction people and all. అంత పర్సనల్ గా ఒక పర్సన్ కి హెల్ప్ చేద్దాం అనుకున్న సెలబ్రిటీస్ చాలా తక్కువ, డబ్బులు ఇచ్చేసి ఉందామని అనుకున్న వాళ్ళు చాలా ఉన్నారు. అలా ఉన్నా ఇలా ఉన్నా నాకు ఎక్కడో తన దగ్గర కొన్ని కొన్ని నచ్చాయి.
సెలబ్రిటీస్ లో నెగిటివ్ ఉంటది, పాజిటివ్ ఉంటది. నాకు నాగార్జున సార్ లో నచ్చినాయి ఇవి. అది కాకుండా సమంత గారు షోకి వచ్చినప్పుడు ఎంత మంచిగా ట్రీట్ చేశారు కోడలని, అమ్మా అనుకున్నా నేనైతే. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక ఇంట్లో నుంచి ఇంకో ఇంటికి వెళ్తే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో, వాళ్ళు మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు, ఇవన్నీ భయాలు ఉంటాయి ఒక ఆడపిల్లకి. సమంత లాంటి స్టార్ కి కూడా ఉంటాయి లోపల.
అవును.
తనని ఎంత మంచిగా చూసుకున్నారు, తను మామ అని పిలవడం కానీ తినిదంతా. తర్వాత కాంట్రవర్సీ అయితే అయ్యాయి, మనకు సంబంధం లేదు. అక్కడ ప్రెసెంట్ ఆఫ్ టైమ్ లో తను చాలా బాగా చూసుకున్నారు తనని. నాకు అది చాలా నచ్చింది. That respect is with him. వీళ్ళందరూ నేను ఆయన రిజ్ ఒకటే చూసి తను చూడడానికి బాగుంటారు, అవన్నీ ఉన్నాయి, లేవని కాదు. కానీ ఇవి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. And my mom is very big fan. చిన్నప్పటి నుంచి తన మూవీస్ అంటే మా అమ్మ used to go and watch 3-4 times. అది ఫెయిల్ అయినా హిట్ అయినా వెళ్ళి చూసేసాడు మా అమ్మ.
మరి అమ్మగారికి అంత ఇష్టం అయినప్పుడు నాగార్జున గారు, మీరు డెఫినిట్‌గా ఆ ప్లాట్‌ఫార్మ్ మీద ఖచ్చితంగా <clears throat>
మా మమ్మీని కలిపియాలండి first, మా మమ్మీని కలిపియాలి నాగార్జున సార్ కి. ఏదైనా ఏమైనా బిగ్ బాస్ కి వెళ్తే కంపల్సరీ మా అమ్మని Nagarjuna sir at least shake hand ఇస్తే మా అమ్మ ఫుల్ హ్యాపీ, చాలా హ్యాపీ.
ఇంకా ఇంకా అమ్మ నాగార్జున గారికి షేక్ హ్యాండ్ ఇస్తే ఇగ నీ పొజిషనే మారిపోతది ఇంట్లో.
అమ్మో మా అమ్మ నన్ను ఇలా ఇప్పుడే ఇలా పెట్టుకుంటాను, ఇంకక్కడ పెడతాను నన్ను. అది
ఇంకొకటి, మీరు ఒక ఇష్యూ ఫేస్ చేశారనేసి అన్నారు గదా! 5K run. అది డాన్సర్‌గా ఉన్నప్పుడా? లేకపోతే జిమ్ ట్రైనర్‌గా ఉన్నప్పుడా?
డాన్సర్ గా ఉన్నా.
డాన్సర్‌గా అసలు
డాన్సర్ కమ్ నేను ఇండస్ట్రీలో యాక్టింగ్ లో కూడా ట్రై చేస్తుండే అప్పుడు.
ఎక్కడ జరిగింది ఈ సిట్యుయేషను?
హైదరాబాద్ లో ఫిలిం నగర్ లో జరిగింది నైట్.
ఎందుకు అంటే వాళ్ళు డ్రింక్ చేసున్నారా?
నేను లేదు,
లేకపోతే అసలది ఎలా? ఒక్కళ్ళు ఆ టైమ్‌లో ఎందుకెళ్లారు అసలైనా గాని?
వాళ్ళు ఏమైందంటే నేను వేరే షూట్ జరిగింది నాకు, అది సమ్ సాంగ్ షూట్ ఏదో జరిగింది. I was wearing full sari and all, full tired ఉంటాం కదా
శారీ మీద 5K run చేశారు మీరు.
మరి పొద్దున్న నుంచి పట్టుచీర మళ్ళీ నేను కట్టుకుంది. ఏంటంటే ఆ రోజు దుర్గా మాతదు బోనాల సాంగ్స్ జరుగుతాయి కదా ముందు, దాంట్లో మా ఫ్రెండ్ ఎవరో ఏదో చేస్తున్నారంటే నేను వెళ్ళా షూట్ కి.
ఓకే. యెస్. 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 ఆ! ఓకే.
అప్పుడు మనకు అంత పాపులారిటీ లేదు కాబట్టి వెళ్ళి హెల్ప్ చేయడం, అలా వెళ్ళడం ఉండడం, మనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వెళ్ళడం వరకే ఉండేది. అది కాకుండా dance was my money, financial support అప్పుడు. అవన్నీ నా లైఫ్ లో హార్డ్షిప్స్ ఉన్నప్పుడు ఆ రోజు ఏంటో ఫుల్ లేట్ అయిపోయింది షూట్. ఇప్పుడు ఒక షూట్ అయితే వాళ్ళు ఎలా ఉంటారంటే ఈ సాంగ్స్ చేసేవాళ్ళు పొద్దున్నే సాయంత్రం కొట్టేయాలి సాంగ్ అన్నట్టు ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి బడ్జెట్ పెరుగుద్ది నెక్స్ట్ డే అయితే. మా షూట్ మొత్తం అయ్యేసరికి నైట్ 12-1 అయింది. ఇంకా మనం ఆఫీస్కి వెళ్ళి మేకప్ తీసి రెడీ అయ్యి కూర్చుంటాం కదా. అలా కూర్చున్నప్పుడు ఏమైంది, నేను ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళాలంటే నేను ఫిలిం నగర్ నుంచి గచ్చిబౌలిలో ఉండేదాన్ని ఒకదాన్ని.
ఓకే.
అప్పుడు వెళ్ళాలి. ఆ నైట్ మనకు అప్పుడు ర్యాపిడోలు ఊబర్లు లేవు.
అవు. అవు. లేవు.
అప్పుడు బస్సు దొరికితే బస్సులో వెళ్ళాలి, లేకపోతే ఆటో కట్టించుకుని వెళ్ళాలి. ఆ నైట్ ఆటోలో వెళ్ళడానికి కూడా భయమే. అప్పుడు అయ్యే సీన్స్ అప్పుడు అవుతుండే కదా. అవన్నీ ఎందుకులే నైట్ ఎవరైనా ఏమనుకుంటాం, పొద్దు నుంచి షూట్ చేసిన వాళ్ళే కదా, మనతో ఉన్న వాళ్ళే కదా, అంత డార్క్ మైండ్ ఉంటారు వాళ్ళకని మనకు తెలియదుగా.
షూట్‌లో మీతో పాటు షూట్‌లో ఉన్నవాళ్ళే ఈ జరిగిందిది. చేసింది.
వాళ్ళ తర్వాత వేరే వాళ్ళు ఏంటంటే అది ఏదో టీమ్, మూవీ టీమ్ వాళ్ళది వాళ్ళు they are thinking to get an audition from me. తర్వాత నేను ఇంకా ఇక్కడే ఉన్నాం కదా, ఆడిషన్ చేసేసుకుని నైట్ వెళ్ళిపోతాను అని మా పాయింట్ ఆఫ్ వ్యూలో. అందుకు అసలు నేను ఆఫీస్కి వెళ్ళడం జరిగింది, లేకపోతే నేను షూట్ నుంచి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవాలి.
ఓకే.
ఆడిషన్ కానీ వెళ్ళినప్పుడు ఆడిషన్ అంతా అయిపోయింది. దాని తర్వాత ఎట్ the end వీళ్ళు కొన్ని కొన్ని అడుగుతారు, నేను అది చెయ్యను అని అంటాను. మీరు ఎందుకు చేయరు, ఎందుకు చేయాలనుకోవట్లేదు? నాకు అర్థమైంది ఏంటంటే ఎన్ని సంవత్సరాలు ఒక అమ్మాయికి ఏదైనా అవసరం ఉండి వస్తే వాళ్ళ అవసరం తీర్చుకోవాలి అని అనుకుంటారు ఫస్ట్.
వాళ్ళ అవసరం తీర్చాలి.
అది మనం వద్దు అంటే దానికి నెగిటివ్ గా వచ్చే వాళ్ళు, మీద పడిపోయే వాళ్ళు ఉంటారు. నేను అది ఫేస్ చేశాను. అది అయిన తర్వాత అక్కడి నుంచి నేను పరిగెట్టుకుంటూ బయటికి వచ్చి, బయట నుంచి వితౌట్ వేరింగ్ ఎనీ శాండిల్స్, చెప్పులు కూడా లేవు నా చేతులు, అక్కడ వదిలేసాను అన్ని, నేను పరిగెట్టాను. ఆ పొజిషన్ లో ఉండుంటే మేబీ వాళ్ళకి అర్థమయ్యేదేమో. ఇప్పుడు బట్టల గురించి దాని గురించి దీని గురించి మాట్లాడుతున్నారు బయట. ఆ రోజు నేను పట్టు చీర కట్టుకుని ఉన్నానండి. మీకు తెలీదు నా సిచ్యువేషన్, మీకు తెలీదు. మీరు మీ చెల్లికో మీ అక్కకో జరుగుంటే అదే మాట్లాడేవాళ్ళ? లేదు కదా. నా చెల్లిని ఎలారా చెయ్యేస్తావు అని అడిగే వాళ్ళు లేరు ఇప్పుడు బయట. నాకు అదే అనిపించింది, ఇంత హేట్ కామెంట్స్ చూస్తుంటే మీ చెల్లికో జరుగుంటే ఆ అబ్బాయిని అనేవాడివా, మీ చెల్లిని అనేవాడివా నువ్వు? నన్ను నువ్వు చెల్లిలా చూడట్లేదు ఇప్పుడు కాబట్టి నువ్వు నాకు హేట్ కామెంట్స్ ఇస్తున్నావు. అలాంటి పీపుల్, ఆ ఇన్సిడెంట్ జరిగింది అసలు. దాని నుంచి నేను అబ్బాయిలంటే భయం నాకు ఒక పాయింట్ లో. ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నా ఎవరున్నా ఇండస్ట్రీలో డాన్సర్స్ కానీ ఎవరున్నా మనం వెళ్ళి మన పని చేసుకుని రావాలి. ఆ ఇన్సిడెంట్ తర్వాత నాకు ఎలా అయిందంటే ఒక అబ్బాయితో ఎక్కడ ఒంటరిగా ఉన్నా నాకు భయం ఉండేది. ఇప్పుడు ఏదైనా కార్లో కూర్చున్నా ఎవరు వేరే అమ్మాయి లేకుంటే నాకు భయం ఉండేది. ఆ భయం నుంచి బయటికి రావాలంటే ఏదో ఒక దాంట్లో నేను స్ట్రాంగ్ అవ్వాలి, లేకపోతే అవ్వదు ఇది. ఆ రోజు నాకు స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి నేను 5K run చేశాను. వేరే అమ్మాయిలు రన్ చేయనండి, కష్టం
అక్కడికక్కడ ఇక అయిపోయేది.
అయిపోయేది,
ఇంకొక దిశానో, ఇంకొక ఏదో అయిపోయేది.
ఏదో అయ్యేది. ఎందుకంటే నేను అప్పటికి డాన్సర్ కాబట్టి నేను పొద్దు నుంచి ఈవినింగ్ వరకు 8 hours dance practice చేసి డాన్స్ షోస్ చేసి ఇవన్నీ చేసేదాన్ని కాబట్టి నాకు ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉంది అప్పటికి. అందుకు నేను రన్ చేయగలిగాను, నాకు ఓపిక ఉంది కాబట్టి. వేరే అమ్మాయి ఉంటే ఉండేదా? నా పొజిషన్ లో వేరే అమ్మాయి ఉంటే ఉండదు, ఎందుకంటే వాళ్ళని నేను ఫేస్ చేశాను కాబట్టి నాకు తెలుసు. ఆ రోజు నేను 5K run చేశాను అని ఒక టాపిక్ తీస్తే కింద కామెంట్లో అబ్బాయిలు 5K run చేసేదంటే నీకు బిగ్ బాస్ ఎందుకు, పోలీస్ ట్రైనింగ్ వెళ్ళొచ్చు కదా. మాకు నా కెరియర్ చాయిస్ చెప్పడానికి మీరెవరు కాదు కదా. మీరు అసలు మీరు ఎందుకు చూస్తున్నారు మరి బిగ్ బాస్? మీకు బిగ్ బాస్ షో అంత పెద్ద ప్లాట్ఫామ్ కాదు అనిపించుంటే మీరెందుకు చూస్తున్నారు? మీరెందుకు దాన్ని మైండ్ లో తీసుకుంటున్నారు? మీరు పర్సనల్ గా వచ్చి కామెంట్లు చేస్తున్నారు.
ఎందుకు కామెంట్స్ చేస్తున్నారు?
Bigg Boss is that big show. ఒక పర్సన్ ని ఇలా ఉన్నోడిని ఒక ఎపిసోడ్ చూస్తే మారిపోతారు బిగ్ బాస్ చూస్తే. అరే ఇంత కంటెంట్ ఉందిరా దీంట్లో చూద్దాం మనం అని నెక్స్ట్ ఎపిసోడ్ చూస్తారు బిగ్ బాస్. అంత పర్సనల్లీ ఎఫెక్ట్ అవుద్ది బిగ్ బాస్ షో చూస్తే. నువ్వు చూసావు కాబట్టి వచ్చి మాట్లాడు, నువ్వు చూడకుండా వచ్చి మాట్లాడుంటే నీకు ఆ 5K తెలిసేదే కాదు, నువ్వు నా దగ్గరికి వచ్చేవాడివే కాదు, నీ కామెంట్ పెట్టడానికి అంత టైం ఉండేదే కాదు.
నీకే అంత పెద్ద ప్లాట్ఫామ్ అనిపించినప్పుడు అంత పెద్ద ప్లాట్ఫామ్ లో నేను మాట్లాడడం ఆ టాపిక్ తప్పు కాదని నాకు అనిపించింది. 5K అయితే పోలీస్ అయిపోవచ్చు కదా బ్రో, నేను ఫిట్నెస్ లోనే ఉన్నా, 2 నిమిషాలు వెళ్ళి నేను ఎగ్జామ్ ఇచ్చి అవ్వచ్చు, నాకు ప్రాబ్లం లేదు. కానీ నాకు ఇవ్వాలని లేదు, నువ్వు చెప్పావని నేను అది నువ్వు ఆయన he's a doctor I guess, నేను చూసిన ఆయన ఇన్స్టాగ్రామ్ లో. డాక్టర్ అయితే మనం ఇన్స్టాగ్రామ్ లో ఏం చేస్తున్నాం, పేషెంట్స్ గా ఉండాలి. అలా అంటే చాలా వస్తాయి నాకు, కొన్ని కొన్ని పర్సనల్ గా తీసుకోవద్దు అని నేను ఆగిపోయాను.
మీరు వెంటనే దానికి కింద కామెంట్స్ పెట్టేయాల్సింది, నువ్వు డాక్టర్వి కదా వచ్చి మళ్ళీ పేషెంట్స్ ని చూడకుండా.
It's not worth అండి.
వర్త్ అంటే ఇప్పుడు ఆయన వాల్యూ ఆయన అక్కడ పోగొట్టుకున్నట్టే కదా కామెంట్ చేసి.
కొంతమందికి మనం చెప్తే వాల్యూ తెలీదు. ఇప్పుడు ఆయనకి అర్థమై ఉంటే అసలు ఆ కామెంట్ ఆయన పెట్టాడు. మనం చెప్తే అర్థమవుద్ది అనుకోవడం మనం ఇంకో పిచ్చోళ్ళు అంతే. ఆ పెట్టాడంటేనే మనకు ఆలోచన లేదు. ఫస్ట్ నీకు అంత మెచ్యూరిటీ లేదు, నేను నేర్పిస్తే ఆయనకి మెచ్యూరిటీ రాదు. మెచ్యూరిటీ రావాలంటే లైఫ్ లో ఏదో గట్టిగా హిట్ అవ్వాలి, హిట్ అయితేనే మెచ్యూరిటీ వస్తుంది. ఎవడో వచ్చి మొహం మీద కొడితేనే దెబ్బ ఏంటి మండుద్ది అన్నది తెలుస్తుంది. పక్కన చూసి అంతే కదరా దానికే మండిందా, నీకు కొడితే నీకు తెలుస్తుంది, వాడికి తెలియదు కాబట్టి తను పెట్టారు. నేను ఆయనకి ఏది కొట్టి చెప్పు, నాకు ఎనర్జీ వేస్ట్, టైం వేస్ట్. నా పర్సనల్ లైఫ్ లో నాకు చాలా ఉన్నాయి, ఏ టెన్షన్స్ ఉన్నాయి, మనీ టెన్షన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవన్నీ బ్యాక్గ్రౌండ్ లో తన కామెంట్ కి నేను నా టైం ఇవ్వాలనుకోలేదు, అందుకే నేను రిప్లై ఇవ్వలేదు. చూసి ఏంటిది అనుకున్నా వెళ్ళిపోయా పాస్. దాని తర్వాత కొన్ని కామెంట్సే నేను చూసా, అది ఆ బటన్ది ఈ 5Kది చూసాక అయ్యి బాబో ఇలా ఉన్నారేంటి జనాలు, బాబోయ్ వీళ్ళని పట్టించుకోవద్దు, మన వల్ల అవ్వదు అని నేను లైట్ తీసుకున్నా. దాని తర్వాత నేను కామెంట్స్ చూడలేదు.
మీరు ఇలా మాట్లాడుతుంటే మా కెమెరామెన్స్ నవ్వలేక సస్తున్నారు వెనకాల.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.